కువైట్లోనే the most popular land mark అయిన కువైట్ టవర్స్కి అయితే మనం ఈరోజు సందర్శించుకుందాము. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ కువైట్ టవర్స్ హైట్ చూసినట్లయితే నూట ఎనభై ఏడు మీటర్లు ఉంటుంది. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రారంభించారనమాట. ఒక స్వీడిష్కి చెందిన ఒక ఇంజనీర్ అయితే దీన్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి కువైట్లోని ఒక సింబాలిక్గా చెప్పుకుంటారు అనమాట. ఎక్కడైనా కువైట్ అంటే ఫస్ట్ టవర్స్ చూపిస్తారనమాట. మనం మనం మీరు గూగుల్లో కూడా కువైట్ సిటీ కువైట్ అని కొడతానంటే ఖచ్చితంగా కింద టవర్స్ ఫొటోస్ అవి కనపడతాయి అనమాట. ఆ విధంగా జనాల మైండ్ సెట్లో మైండ్లో ఏర్పడిపోయింది అనమాట. కువైట్ అంటే కువైట్ టవర్స్ అన్నట్లుగా ఉందన్నమాట. అది గైస్, ఇక్కడైతే మనకు ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఇక్కడ మొత్తం డెవలప్ చేశారు. అక్కడ చూసారా, మొత్తం సైకిలింగ్ చేయడానికి ప్లస్ వాకింగ్ చేయడానికి ఈ ఈ మధ్యన మళ్ళీ డెవలప్ చేశారనమాట. వన్ ఇయర్ బ్యాక్ నుంచి మళ్ళీ దాన్ని ఇక్కడ నడవడానికి వాకింగ్కి అంతా డెవలప్ చేశారు. ముందు కొంచెం ఇదిగా ఉండేది, మళ్ళీ ఇప్పుడు రీ రీ ఓపెనింగ్ చేశారనమాట, మళ్ళీ డెవలప్ చేసి. ఇక్కడ మీరు వెనకాల చూసినది ఇది కువైట్ టవర్స్, దాని పక్కన ముందర ఉండేది ఫ్రైడే ఇది రెస్టారెంట్ ఉంది కూడా ఉంది ఇక్కడ అనమాట. ఇక్కడ మనకు కువైట్ టవర్స్లోకి ఎంట్రన్స్ అయితే మూడు దినార్లు తీసుకుంటారు, త్రీ కేడీ అంటారు, మూడు కువైట్ దినార్లు తీసుకుంటారు అనమాట. ఇక్కడైతే పిల్లలు పెద్దలు అందరూ వచ్చి ఈవినింగ్ టైం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పక్కనే సముద్రం ఉంది కదా, బీచ్ బీచ్ కానుకొని అయితే ఈ కువైట్ టవర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కువైట్ సిటీలో ఉన్నాయి. ఇక్కడ కువైట్ టవర్స్ అనేది టాలెస్ట్ టవర్ అనమాట. కువైట్లోనే టాలెస్ట్ టవర్గా ఉండేది ఒకప్పుడు. ఇప్పుడైతే దీనికంటే ఇంకా మంచి ఇంకా హైట్ ఉండే టవర్ అయితే ఒకటి కట్టారు. దాని పేరు అల్ హమ్రా టవర్ అనమాట. దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడైతే కువైట్ టవర్స్ గురించి వీడియో కాబట్టి మొత్తం వీడియో చూడండి. ఇక్కడైతే మొత్తము పిల్లలు పెద్దలు అంతా బీచ్ దగ్గర ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం అంతా బీచ్ వ్యూ అయితే బీచ్ నుంచి ఇట్లా మనం సిటీ వ్యూ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ చూడొచ్చు అంతా పిల్లలంతా ఆడుకోవడానికి వాళ్ళు నడవడానికి సపరేట్గా మళ్ళీ డెవలప్ చేశారనమాట. ఇదంతా రోడ్స్, ఈ పక్క ఒకటి తార్ రోడ్ లాగా వేశారు, ఆ పక్క మళ్ళీ ఓన్లీ సైక్లింగ్ చేసే వాళ్ళకు ప్లస్ ఇట్లా ఇది అదే నిలబడుకొని పోతాంటారు, దాని పేరు తెలియదు నాకు, అట్లా చేసే వాళ్ళకు అందరికీ అది కూడా <clears throat> మొత్తం అంతా సపరేట్గా వేశారనమాట. చాలా బాగుంటుంది. మేమైతే వచ్చాము ఈవినింగ్ టైము, చాలా స్పెషల్గా ఉందన్నమాట. ముందుకి ఇప్పటికి అసలు నేను కువైట్ టవర్స్ దగ్గరికి వచ్చానా ఇంకా ఎక్కడికన్నా వచ్చానా అనుకున్నాను. నేను ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ వచ్చానమాట. కువైట్లో ఉన్నా కూడా రావడానికి టైం లేదనమాట ఒక్కోసారి. ఇప్పుడు నేను వచ్చి చూసేవారికి చాలా డెవలప్ చేశారు. ఇక్కడంతా మొత్తం అంతా వేరుగా ఉండేది ముందు. ఇక్కడంతా పార్కింగ్ టైల్స్ ఇవన్నీ కూడా మార్చేశారు, అన్నీ కొత్త వేశారు. మెయిన్గా నాకు నచ్చింది ఈ సైక్లింగ్ చేయడానికి వాకింగ్ చేయడానికి సపరేట్గా వేశారు ఇక్కడ, అదైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే నేను కుల్ఫీ ఐస్ క్రీమ్స్ అయితే రెండు తీసుకున్నాను.
చూసారుగా వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఎలా ఉందో కువైట్ టవర్స్, మస్తు ఉంటుంది అన్నమాట, ఎంజాయ్ ఉంటుంది. ఇంకా కువైట్ టవర్స్ లోపలైతే ప్రవేశించడానికి మూడు దినాలు తీసుకుంటారని చెప్పాను కదా. లోపలికి వెళ్తే స్పెషల్ ఏంటి అంటే లోపల రొటేటింగ్ రెస్టారెంట్ ఉందన్నమాట. అంత హైట్లో మనకు రొటేటింగ్ రెస్టారెంట్ ఉంది లిఫ్ట్లో వెళ్ళినట్లయితే. ఇప్పుడైతే నేను వెళ్ళలేదు, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అది కూడా వీడియో అయితే పెడతాను. నేను చాలాసార్లు వెళ్ళాను ఆల్రెడీ. ఇకపోతే లోపల స్పెషల్ ఏంటి కువైట్ టవర్స్లో మనం లిఫ్ట్ ఎక్కిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత స్పెషల్ ఏంటి అంటే అంత పైనుంచి వ్యూని బాగా ఎంజాయ్ చేయొచ్చు. ప్లస్ ఆ టవర్స్లో మనకు ఒక రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్లో మనకు ఆ రెస్టారెంట్ తిరుగుతుంది అనమాట, రొటేటింగ్గా తిరుగుతూ ఉంటుందన్నమాట. ఆ రెస్టారెంట్లో కూర్చొని ఒక పెప్సీ తాగినా కూడా మనకు మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. డైనింగ్ అంతా తిరుగుతూ, డైనింగే కాదు ప్లస్ రెస్టారెంటే తిరుగుతూ ఉంటుంది అనమాట. ఆ విధంగా డిజైన్ ఇచ్చి చేశారు అంత ఎత్తులో అనమాట. కాకపోతే అక్కడ ఏది తీసుకోవాలన్నమాట రేట్ ఎక్కువ అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వెళ్ళినాను. చిన్న పెప్సీ తీసుకోవాలన్నా కూడా చాలా రేటు అనమాట, వెయ్యి రూపాయలు అట్లా ఉంటుంది. ఒక పెప్సీ తీసుకోవాలన్నా కూడా ఎక్కువ రేటు, వెయ్యి రూపాయలు అట్లా పెట్టారనమాట. చాలా కాస్ట్లీ పెట్టారు. ఎందుకంటే అంత హైట్లో రెస్టారెంట్ పెట్టారు కాబట్టి ఆడ మనకు కొనాలని కొనాలన్నప్పుడు ఎక్స్పీరియన్స్ చేయాలన్నప్పుడు కొనాలో తప్పదన్నమాట. ఒకసారి వెళ్ళాను, ఆల్రెడీ చూశాను. ఇకపోతే ఇక్కడ మీరు చూస్తుంది మొత్తం అంతా బ్యాక్గ్రౌండ్లో మనకు చూడొచ్చు కువైట్ టవర్స్ ఏ విధంగా కనపడుతుందో. ఇక్కడ ఏదో హైట్ నుంచి మళ్ళీ చూస్తుంటే ఒకసారి కువైట్ టవర్స్ ప్లస్ ఇటు సైడ్ చూసినట్లయితే కువైట్ సిటీ, అటుపక్క రహదారులు అన్నీ గమనించవచ్చును. ఇక్కడ వాకింగ్ చేస్తున్నారు చూశారు, వేరే వాళ్ళు వాకింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ వాకింగ్ చేసే వాళ్ళకు మొత్తం అంతా జనాలతో కిటకిటలాడుతుంది అనమాట. ఒకప్పుడు ఇలా అంత రష్ ఏమి ఉండేది కాదు, పర్లేదు తక్కువే ఉండేది. ఇప్పుడు కొంచెం డెవలప్ చేశారు మళ్ళీ దీన్ని, మంచం అంతా రోడ్లు గీడ్లు అక్కడ ఇక్కడ బాగా వేసారనమాట. అందువలన మళ్ళా జనాలు అయితే ఎక్కువగా వచ్చారు. చూడండి ఎంత నీట్గా చేస్తున్నారో. ఇక్కడ కూర్చోవడానికి కూడా అన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ లాస్ట్కి చెత్తబుట్టి పెట్టారు కదా, ఆ చెత్తబుట్టికి కూడా బాగా డోర్ కట్టి మళ్ళా దానికి ఇది పెట్టారనమాట. బీగాలు కూడా వేశారు చెత్తబుట్టికి. ఎందుకంటే కువైట్లో గాలి ఎక్కువగా వస్తుంది కదా, చెత్తబుట్టి అలాగే వదిలేసి గాలి కొట్టుకొని పోతుంది అన్నట్లు ప్లాన్ వేశారు. దానికి కూడా చాలా బాగా నచ్చింది అది. బీగం వేసి లోపల పెట్టారనమాట చెత్తబుట్టిని. ఇకపోతే మీరు చూడొచ్చు మొత్తం అంతా బీచ్లో వ్యూ ఎలా ఉంది. ఇక్కడ ఇసుకలో కూడా బాగుంటుంది అనమాట ఈవినింగ్ టైము. పార్కింగ్ చూసారా, పార్కింగ్ అయితే ఫుల్ అసలు దొరకలేదు నాకు. చాలాసేపు పార్కింగ్ అయితే దొరకలేదు. తిరిగి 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 వెయిట్ చేసి వెయిట్ చేసి మళ్ళీ ఎవరో బండి వెనక్కి తీసేగుడికి మళ్ళీ అక్కడైతే నేను బండి అయితే ప్లేస్ చేయడం జరిగింది. పార్కింగ్ కూడా అసలు దొరకలేదు, అంత జనాలు అన్నమాట. ఇంకా ఈరోజు థర్స్డేనే ఇట్లున్నారంటే ఇంకా రేపు ఫ్రైడే అంటే ఇంకా ఫుల్ వస్తారు జనాలు, ఫుల్ ఫుల్ జనాలు అన్నమాట. ఇంతకుముందు నేను వేరే కువైట్లో బీచ్కి వెళ్ళాలన్నా టవర్స్ దూరం అని వెళ్ళేవాడిని కాదు. హిమాలయ దగ్గర ఉండే టిక్ టాక్ టవర్గా టిక్ టాక్ బీచ్ కానీ, లేదా ఈ పక్క మన వాళ్ళంతా టిక్ టాక్ చేసి దాన్ని టిక్ టాక్ బీచ్ అని పేరు వచ్చేట్టుగా చేశారు మన ఇండియన్స్. టిక్ టాక్ బీచ్ అని పేరు పిలుస్తారు మన వాళ్ళు, దానికి వెళ్ళేవాడిని. కువైట్ టవర్స్కు వెళ్ళడము చాలా రోజు చాలా రోజుల నుంచి వెళ్ళలేదు, ఇప్పుడైతే వెళ్ళాను. కానీ ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఏమనిపించిందంటే ఇంక నుంచి ఎప్పుడు వచ్చినా కువైట్ టవర్స్కి రావాలి అనే విధంగా నచ్చేసింది. అంత బాగా డెవలప్ చేస్తున్నారు, బాగా టైంపాస్ అవుతుంది.
చాలా బాగా నచ్చింది అనమాట. ఫుల్గా ఎంజాయ్ చేసి వచ్చానమాట. కువైట్లో వాన పడింది, వాన పడింది, అది కూడా వీడియో చూడండి. ఫుల్ వాన పడింది అనమాట. వాన అయితే ఫుల్గా దిగింది, చూసారుగా ఎలా పడుతుందో, ఫుల్ వానలు అనమాట. ఇకపోతే కువైట్లో గోల్డ్ రేట్ చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చేసి ఇరవై మూడు దినార్లుగా ఉందన్నమాట. అదేవిధంగా మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఒక కువైట్ దినారు మన ఇండియన్ రూపీస్లో రెండు వందల డెబ్బై రూపాయలుగా స్థిరంగా అయితే ఉంది. ఇది గాయస్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching guys. Bye. Jai Hind.